జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం నేను కనీసం ఒక 10-15 పెద్దవాళ్ళ గురించి వీడియోలు చేసి ఉంటాను. ఎన్నిసార్లు చేసినా ఏదో ఒక సమస్య పెద్దవాళ్ళ విషయంలో కనిపిస్తూనే ఉంది. ఎందుకు ఎన్నిసార్లు ఈ వీడియో చేయాల్సి వస్తుంది అంటే, మార్పు అనేది మనుషుల్లో రావట్లేదు. మనని ఎంత ఇదిగా తల్లిదండ్రులు పెంచారు, మనని ఎంత పెంచితే మనం ఇలా ఎంత వృద్ధిలోకి వచ్చామనేది జ్ఞానం అనేది పిల్లల్లో కలగట్లేదండి. వంతులు రాజకీయాలు, వంతులు మనుషులు, వంతులు చూసుకోవడం, తల్లిదండ్రులు అంటే బాధ్యత లేకుండా ఉండటం, ఇదే కనిపిస్తుంది మనకి. ఈ మధ్యన తల్లిదండ్రులు తిరగబడుతున్నారు పిల్లల మీద. ఎవర్రా మీరు, మమ్మల్ని చూడటానికి మీకేం రైట్స్ ఉన్నాయి, మీరెవరు అసలు మా గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మా ఇష్టం, మా ఆస్తులు మాకు వెనక్కి ఇచ్చేసేయండి అని చెప్పి కోర్టును ఆశ్రయిస్తున్నారు. ఆర్డీఓల దగ్గరికి, కలెక్టర్ల దగ్గరికి వెళ్ళి, మా పిల్లలు మా మాట వింటలేదు, మమ్మల్ని చూడటలేదు, మాకు మందులు కొనిపించట్లేదు, కనుక మా ఆస్తులు మాకు వెనక్కి ఇప్పించేయండి వాళ్ళకి ఇచ్చినవి అంటే, బలానా చోట కలెక్టర్ గారిని అభ్యర్థిస్తే వాళ్ళు ధర్మపురి కాలనీలో ఒక జంట వెళ్ళి, బాబు మా అత్తయ్య, మా కోడలు నా కొడుకు నన్ను చూడట్లేదు, పట్టించుకోవట్లేదు, హాస్పిటల్ ఖర్చులకు డబ్బులు కావాలన్నా కూడా ఇవ్వట్లేదు, కనుక మీరు ఏం చేస్తారో నాకు ఆస్తి వెనక్కి ఇచ్చేయండి అనగానే కలెక్టర్ గారు వాళ్ళ కొడుకుని పిలిపించి, తల్లిదండ్రులని చూడటం చేత కానప్పుడు, తల్లిదండ్రులు అక్కర్లేదన్నప్పుడు నా ఆస్తి నాకు ఇచ్చే, వాళ్ళ ఆస్తి వాళ్ళకి ఇచ్చేసేయండి అని చెప్పి వాళ్ళ ఆస్తి వాళ్ళకి ఇప్పించడం జరిగింది. అలాగే మొన్న ఈ మధ్యన చూసాం తెలంగాణలో ఇద్దరు కొడుకులు, భర్త చిన్నప్పుడే చనిపోయారు, పిల్లలు చిన్నప్పుడే, ఒక కూతురు చక్కగా లక్షణంగా పొలం పనులకి వెళ్ళి ఆస్తి కూడబెట్టుకుని, ఆవిడకి తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి 6 ఎకరాలు అయితే ఈవిడ ఇంకా ఒక 9 ఎకరాల పొలం కొని ఒక చోట పెట్టి కూలి పనులకు వెళ్ళి పిల్లలిద్దరిని చదివించి ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ పెద్ద కొడుకు, చిన్న కొడుకు IT రంగంలో పెద్ద ఉద్యోగము, మళ్ళీ ఇద్దరు అక్కా చెల్లెల్ని ఇచ్చి సొంత కొడుక్కి పెళ్లి చేయటము, ఇవన్నీ ఆవిడ చేయటం జరిగింది. అలాగే ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి ఆవిడది. ఈరోజు ఆవిడకి మందులకి 2000 రూపాయలు మందులు కావాలమ్మా అంటే ఇచ్చేవాళ్ళు పిల్లలు కానీ ఇచ్చే కోడళ్ళు కానీ లేరు. వంతులు వేసుకుంటున్నారు. బెడ్రూమ్లో ఉన్న టాయిలెట్ వాడుకోకూడదు మీరు, బయటికి వెళ్ళి బయట టాయిలెట్ ఉంటుంది, మెట్ల దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాడుకోండి మీరు అని అత్తగారికి చెప్పిందిట. అదే అత్తగారు కూడా కోడలు వచ్చిన కొత్తలో నువ్వు ఇంట్లో అక్కడ వాడుకోమాకు, ఇక్కడ వాడుకోమాకు, అక్కడ కూర్చోమాకు, ఇక్కడ కూర్చోమాకు అంటే ఎన్ని ఉద్యమాలు జరిగేవండి, ఎంతమందిని ఇంటికి తీసుకొచ్చేవాళ్ళు, ఎంతమంది గృహహింస కేసులు పెడుతున్నారు. అదే అత్తగారు పెద్ద వయసు వచ్చిన తర్వాత నువ్వు ఇంట్లో వాడుకోమాకు, ఎవడు కడుగుతాడు, ఎవడు చేస్తాడు, నీకేంటి ముందు బయటికి పో అని చెప్పి అత్తగారిని చెప్పిందిట.
అంత ఆస్తులు, అన్ని ఎకరాల పొలాలు కొడుకులకి దారాదత్తం చేసిన తర్వాత అత్తగారి ఇంట్లో టాయిలెట్కి వెళ్ళాలన్నా కోడల పర్మిషన్ కావాలి, అత్తగారి ఇంట్లో తినాలన్నా కోడల పర్మిషన్ కావాలి, అత్తగారికి మందులకి డబ్బులు ఇవ్వాలన్నా కొడుకు భార్యని, అమ్మకి డబ్బులు ఇవ్వాలన్నా భార్యని అడిగి చేసే పరిస్థితి వచ్చింది. అంటే మనం ఎక్కడుంటున్నాం? వీళ్ళే కదా మనం కని పెంచి పెద్ద చేస్తున్నాం పిల్లల్ని. వీళ్ళే మనకి రేపొద్దున మనకి మందులకు డబ్బులు ఇవ్వాలంటే భార్య పర్మిషన్ అడిగి మందులకు డబ్బులు ఇస్తారా? ఇలాంటి సమాజంలో మనం ఉంటున్నాం. సరే, చిన్న కొడుకుని అడిగింది, రే నాయనా మరి ఏంట్రా పరిస్థితి అంటే, అన్న వదిన పట్టించుకుంది నాకేం పట్టిందమ్మా, నాకెలాంటి సంబంధం లేదు, ఇంటికి పెద్ద కొడుకు వాడే కాబట్టి వాడే చూసుకోవాలి అన్ని బాధ్యతలు అని చెప్పి చిన్న కొడుకు చెప్పేసట. సరే, మరి నా ఇద్దరు ఆడపిల్లల్ని అక్క చెల్లెల్ని చేసుకుంటే బాగుంటుంది, మీ ఆఖరికి పెద్ద కోడలు వాళ్ళ అమ్మా నాన్నకి బాగుండకపోతే, వాళ్ళ అమ్మమ్మకి బాగుండిపోయినా నేనే ఇంట్లో పెట్టుకు చేసుకున్నానమ్మా, ఇది నా పరిస్థితి అని చెప్పారు ఆవిడ. అంటే ఎట్లాంటి పరిస్థితి వచ్చిందంటే సొంత మనవరాలు పెళ్లి చేసుకున్నా కూడా నాయనమ్మని పిలవల. నాయనమ్మ ఇచ్చిన ఆస్తితోనే ఆ పిల్లకి పెళ్లి చేశారు. నాయనమ్మ ఇచ్చిన పొలంనే తీసుకెళ్ళి మనవరాలకి ఇచ్చి పెళ్లి చేసినా కూడా ఇంట్లో ఉన్న మనవరాలు పెళ్ళి అవుతుంటే నాయనమ్మకి తెలియదు. వీళ్ళు అంత పనికి రాకుండా ఎలా అయిపోతున్నారు? అప్పటిదాకా తల్లి గోరుముద్దలు తిని పెరిగిన పిల్లలు ఒక్కసారి భార్య రాగానే చేంజ్ అవుతున్నారని కొంతమంది అంటారు. నేనైతే ఒకడు చెప్పుడు మాటలు వింటే చేంజ్ అవ్వరు, వాడికి వసదాగా బుద్ధి ఉంది అని చెప్పి నేనైతే అంటాను. చాలామంది చూస్తున్నాం ఈ మధ్యకాలంలో వంతుల రాజకీయం. అన్నగారు చూడాలని ఒకడు, తమ్ముడు చూడాలని ఒకడు, పెద్ద కోడలు చూడాలని ఒకళ్ళు, చిన్న కోడలు చూడాలని ఒకళ్ళు, ఇట్లాంటి వంతులు వేసుకుంటున్నారు. నాకేం పని, నా ఇంటికి వస్తే చూస్తాను, వాళ్ళ ఇంట్లో ఉంటే నేనెందుకు వెళ్ళి సేవ చేయాలి, నాకేం అవసరం, వాళ్ళే చూసుకుంటారని ఒకళ్ళు. కూతురు ఏముంటుంది, ఆస్తులన్నీ వాళ్ళకి ఇచ్చొచ్చి నా ఇంట్లో కూర్చుంటే ఎలాగా అని చెప్పి కూతురు అంటుంది. కానీ ఈవిడ కూతురు అల్లుడే దగ్గరుండి ఆవిడని హాస్పిటల్కి తీసుకెళ్ళటం, ఇప్పుడు కోర్టు చుట్టూ తిప్పడం, ఇప్పుడు వాళ్ళు కోర్టు చుట్టూ తిరిగి నా ఆస్తి నాకు వెనక్కి ఇప్పించండి అని చెప్పి కొడుకుల మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చి కోర్టు చుట్టూ వెళ్ళి, ఏదైతే కోర్టుకు వెళ్ళి నా కొడుకులు ఇట్లాంటి వాళ్ళండి, 2000 రూపాయలు ఇమ్మన్నా నా చేతి ఖర్చుల కింద ఇవ్వట్లేదు, ఇన్ని లక్షల రూపాయలు పొలాలు తీసుకున్నారు, ఇంత లక్షల కోట్లు ఖరీదు చేసే ఇల్లు తీసుకున్నారు, నాకంటూ ఆఖరి క్షణంలో బతికేటట్టుగా కానీ ఆఖరి క్షణంలో నేను బతకడానికి కానీ లేకుండా పోయిందని మీడియా ముందుకొచ్చి ఏడ్చి దండం పెడుతున్న తల్లి. ఎంత దుర్మార్గం అండి ఇది. ఇంత దుర్మార్గమైన పిల్లలు ఉన్నారా ప్రపంచంలో? కనీసం ఆవిడ హెచ్చరిస్తుంది, ఆవిడని నన్ను చంపడానికి చూస్తున్నారండి, దగ్గర బంధువులు పెళ్ళిళ్ళకు కూడా నేను వెళ్ళలేకపోతున్నాను, మా వారిది మా అమ్మగారు వాళ్ళది రెండు ఒకే ఊరు, ఇన్నాళ్ళ మట్టి నేను ఏదన్నా పిల్లల గురించి చెప్తే పలచన అయిపోతాను బంధువుల్లో, పిల్లల గురించి చెప్పుకుంటే ఇట్లా అయిపోతానని చెప్పి కప్పిపుచ్చుకు రావాల్సి వచ్చింది. కానీ ఇదే రోజు పిల్లల గురించి చెప్పుకోకపోతే నన్ను ఎక్కడ వాళ్ళు చంపేస్తారో అని చెప్పి భయపడి బయటకు వచ్చి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. నన్ను ఏం చేయమంటారని అడుగుతున్నారు. ఏం చేద్దామంటారండి? ఇలాంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు తల్లిదండ్రులు? అందుకే తల్లిదండ్రులు అందరూ తిరగబడుతున్నారు. సిగ్గు తెచ్చుకోవాలి ఇక్కడి నుంచైనా కోడళ్ళు కొడుకులు. బయటికి వెళ్ళి మనని ప్రచారం చేస్తున్నారు, బయటికి వెళ్ళి మన గురించి తప్పుగా చెప్పుకుంటారు, బయటికి వెళ్ళి మన గురించి చెడు ప్రచారాలు జరుగుతున్నాయి. తల్లిదండ్రులు ఇబ్బంది పడకుండా చూద్దామని ఆలోచించండి. చూడండి, మనం చిన్నప్పుడు అమ్మ కనిపించకపోయినా, అమ్మా నాన్న కనిపించకపోతే మనం ఎంత తలడిల్లిపోయి ఎక్కిళ్ళు పెట్టి కుక్కలు పెట్టి ఏడ్చి, లేకపోతే తప్పిపోతే పోలీస్ స్టేషన్లో ఉంచి మనం ఎవరో వెతికి మన పిల్లలు ఎక్కడున్నారో వెతుక్కుని తెచ్చుకుంటామే. తల్లిదండ్రులు రోడ్డు ఎక్కేసి మా పిల్లలు చూడలేదు అని చెప్పి అంటుంటే చూసే పిల్లలు లేరు. చిన్నప్పుడు తల్లిదండ్రులు కనిపించకపోతే ఎంత బాధపడతామో, పెద్ద అయిన తర్వాత పిల్లలు కనిపించకపోతే కూడా తల్లిదండ్రులు కూడా అదే బాధపడతారని ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి. వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళని అలాగే చూస్తారు. నువ్వు అమ్మమ్మ తాతయ్యని ఏం చూసావు, నానమ్మ నా తాతగారిని ఏం చూసావు నాన్న, నువ్వు మాకు చెప్పేంతటి వాడివా, నోరు మూసుకో అని అడుగుతారు. ఎవరైతే కుటుంబాల్లో వంతుల రాజకీయాలు నడుస్తున్నాయో రేపు వాళ్ళ పిల్లలు కూడా నువ్వేమన్నా బాబాయ్ అంటేనే ఇంటికి పొమ్మన్నావు, లేకపోతే పెదనాన్న ఇంటికి పొమ్మన్నావు, లేకపోతే పెద్దమ్మ ఇంటికి పొమ్మన్నావు, అత్త ఇంటికి పొమ్మన్నావు, కానీ నువ్వేం చూసావు అని అడుగుతారు. అలా కాకుండా బామ్మ బాధ్యత మంది, అమ్మమ్మ బాధ్యత మంది, తాతగారి బాధ్యత మంది అని పిల్లలకి ఎప్పుడైతే నూరు పోసి నువ్వు పెంచుకుంటూ వస్తావో నీ పిల్లలు కూడా రేపొద్దున అలాగే చూస్తారు. లేకపోతే మీరు పెద్దవాళ్ళ విషయంలో ఏం చేశారో రేపొద్దున మీకు కూడా అదే గతి సేమ్ పడుతుందని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. కనుక పిల్లల్ని ఎట్లాంటి వాతావరణంలో మనం పెంచుకురావాలి అంటే పెద్దవాళ్ళంటే గౌరవం లేకుండా, పెద్దవాళ్ళంటే మనమే లెక్క లేకుండా, నెల అయిపోయింది కమ్మా నిన్ను తీసుకెళ్ళి అక్కడ దింపేస్తాం. నెల అవ్వటం ఏంటి, దింపేయడం ఏంటండి, నాకు తెలియకడుగుతాను. అసలు నాకు ఇది కొత్త రకమైనది ప్రతి ఇళ్లలో సృష్టించుకున్నారు. ఉన్నన్నాళ్ళు ఒక ఇంట్లో అమ్మని నాన్నని అడగండి, మీకు ఏ ఇంట్లో ఇష్టమో అడగండి, ఏ ఇంట్లో మీకు ఉండాలనిపిస్తుందో అడగండి, వాళ్ళు ఉంచుకోండి. మీరు ఏదైనా ఊర్లు వెళ్తుంటే బలానా వాళ్ళని వచ్చి మీ ఇంట్లో ఉండమనండి. లేదంటావా తీసుకెళ్ళి ఆ రోజు 2 రోజులు, రే అన్నయ్య నేను ఊరు వెళ్తున్నాను, అమ్మని 2 రోజులు ఉంచుకో, లేకపోతే నువ్వు రా, నువ్వు ఇక్కడికి వచ్చి కూర్చో అని చెప్పండి. ఏ కోడలన్నా నా ఇంటికి వస్తేనే నేను మీ అమ్మకి నాన్నకి చేస్తాను లేకపోతే చేయను అని చెప్పి ఏ కోడలన్నా సమాధానం చెప్పారనుకోండి, ఇప్పుడు మొహాలు పగిలిపోయేటట్టు అత్తగారు మామగారు సమాధానాలు ఇచ్చేస్తున్నారు. నువ్వు చేయకపోతే మానేయమ్మా, నువ్వు చేయకపోతే నీ ఆస్తులు కూడా ఇచ్చేదేం లేదు, నీ ముగుడు సంపాదనతో బతుకు అని చెప్తున్నారు ఇప్పుడు. కనుక అందరూ కోడళ్ళు అత్తగారులు మారితే బాగుంటుందని నా ఉద్దేశం. ఎన్ని రోజులు చెప్తామండి నోరు చించుకుని, పెద్దవాళ్ళని చూడండి, పెద్దవాళ్ళని చూడండి, పెద్దవాళ్ళని చూడండి, ఎంతమంది సతాయించట్లేదు. మా చెల్లెలు ఉంది, వాళ్ళ మామగారు అంటే మా చెల్లెలు వాళ్ళ మా మరిది గారు వాళ్ళ పిన్ని బాబాయ్, పిన్ని గారు మొన్న చనిపోయారు.
బాబాయ్ అనమాట. అంటే వాళ్ళ అమ్మగారు వాళ్ళ చెల్లెలు మొగుడు. ఇప్పుడు ఆయన ఒంట్లో బాగుండక మా చెల్లెలు గారు హస్బెండే చూస్తున్నారు వాళ్ళని, పెద్ద ఆయన్ని. పిల్లలు లేరు వాళ్ళకి, కనీసం ఎలా జరుగుతాయో వాళ్ళ రోజులను లేకుండా బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు ఆయన్ని. సొంత అమ్మా నాన్నని చూసేవాళ్ళే లేరు ఈ రోజుల్లో. పిల్లలు లేని వాళ్ళని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని మా చెల్లెలు మా మరిది చేస్తున్నారంటే ఎంత గ్రేట్ చెప్పండి. ఎవరన్నా ఉన్నారా? సొంత అత్తగారు ఇంట్లో ఉందంటే 10 రోజులు అయిపోగానే ఆ ఇంట్లోంచి వెళ్ళకపోతే కొడుకు కోడలు ఊరుకోని రోజులు. ఆయనకి పని మనిషిని పెడితే ఆయన్ని భరించాలి, వాళ్ళ మామగారు నచ్చాలి, పనివాడు వాళ్ళకి నచ్చాలి. ఆయన ఎన్నో ఆఫీస్ టెన్షన్స్ భరిస్తూ ఇవన్నీ చేస్తున్నారంటే వాళ్ళ పిన్ని బాబాయ్ కూడా ఈ పిల్లల్ని అలాగే చూసుకున్నారు, వాళ్ళ సొంత పిల్లల కంటే ఎక్కువగా. అందుకే కదా వాళ్ళు కూడా చూసుకోగలుగుతున్నారు. ఈ రోజుల్లో అమ్మా నాన్నని చూసుకోవాలంటే ఒక్క గంట, నెల అయిన తర్వాత ఒక గంట తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళ ఇంట్లో ఉంటే వెంటనే వెళ్ళకపోతే ఆ ఇంట్లో యుద్ధాలు. ఆ ఇంట్లోంచి అత్తగారు వెళ్ళకపోతే వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు ఏమన్నా ఉంటే అవి చేసుకోరు. ఇంకా ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత చేసుకుందాంలే, ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత పెళ్లి చూపులు చూపించుకుందాం, ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత మనం ఎక్కడికైనా బజార్ వెళ్దాం, ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడైనా ట్రిప్కి వెళ్దాం. ఎవరండి ఆవిడ? మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళిపోయిన తర్వాత మేమిద్దరం సుఖంగా ఉండాలని తల్లిదండ్రులు అనుకున్నట్టయితే ఈ రోజు ఊరేసుకుని చావాలి మీరందరూ ఎక్కడన్నా. అర్థం చేసుకోండి. ఎవడి ఇంట్లో చూసినా సరే నెల నెల నెల. ఏంటి నెల? ఏంటండి నెల అసలు? వాళ్ళ ఆస్తులు అనుభవిస్తూ వాళ్ళు చదివించి రెక్కలు కష్టం చేసుకుని వాళ్ళు చదివిస్తే బాగుపడి వాళ్ళు వాళ్ళ జీవితాలు దారిపోస్తే పైకొచ్చి వాళ్ళు సుఖాలు ఇస్తే ప్రయోజకులు అయిన తర్వాత ఆయన మీరు వాళ్ళకి ఈ రోజులో నెల నెలల తరబడి ఒక నెల నా ఇంట్లో, ఒకరోజు అన్న ఇంట్లో, ఒకరోజు నా ఇంట్లో, ఒకరోజు అక్క ఇంట్లో. ఏంటి ఇది? పెద్దవాళ్ళు కూడా షంషేర్గా బతకటం నేర్చుకోండి. మా father చెప్తారు, మనకేం అవసరం అమ్మా, మన ఇంట్లో పిల్లలు ఉండాలి కానీ పిల్లల ఇంట్లో మనకేం అవసరం ఉండటానికి, వాళ్ళెవరు వీళ్ళెవరు. దర్జాగా ఒక రకమైన ధైర్యంతో మాట్లాడుతూ ఉంటే ప్రతి పిల్లలు కూడా భయపడతారు. ఆయన ఇప్పుడు మా నాన్నగారు కనుసైగల్లో మేము భయపడి ఉంటాం. అమ్మో ఇదంటే నాన్నగారు ఏమైనా అంటుకుంటారేమో, ఇదంటే నాన్నగారు ఏమైనా అనుకుంటారేమో, ఆయన ఏమన్నా నొప్పించుకుంటారేమో, ఆయన ఏమైనా బాధపడతారేమో అనుకుంటూ ఉంటాం మేము. అంతేగాని మనం ఎంతసేపు మన పరువు పోతుంది, మన పిల్లలు మన్నేమన్నంటే మనం రోడ్డు మీద ఏం సమాధానం చెప్పుకుంటాం, మనం ఏంటి అని ఇలాంటివి అనుకుంటూ ఉంటే మీ జీవితాలు ఇలాగే ఉంటాయండి. అందుకే పెద్దవాళ్ళు తిరగబడుతున్నారు. కొడుకులకి కోడళ్ళకి ఎవరు చూస్తేనే వాళ్ళకి ఆస్తులు, నా గుమ్మంలోకి వచ్చి చూస్తేనే నేను చేస్తాను, నా గుమ్మంలోకి వస్తేనే నేను ఎలగపెడతానని కాకుండా ఎవరు గుమ్మాల్లో ఉన్నా కూడా వెళ్ళి ఎలగపెట్టాల్సిందని ఎలగపెడితేనే బాగుంటుందని నేను ఈ లాంగ్వేజ్లో చెప్తున్నాను. నేను ఇప్పుడు మీకు వీడియో అయిపోయిన తర్వాత ఆవిడ దండం పెట్టి వీడియో దగ్గర వీడియో చేసింది మీకు ఆవిడ ఫోటో పెడతాను, అందరూ చూడండి. ఎవరికన్నా బాధ కలగకపోతే నాకు కామెంట్ చేయండి. ఇన్ని రకాల బాధలు అంటే తల్లిదండ్రుల్ని చూసే విషయంలో ఇంత ఇంత భయానకమైన విషయాలు. బీపీకి మందులు కావాలన్నా, షుగర్కి మందులు కావాలన్నా, 4 రోజుల ముందు నుంచి అడుక్కోవాలి, బాబు నా మందులు అయిపోతున్నారా, వాళ్ళు లేడా వాడికి చెప్పు. తల్లిదండ్రులను అడగండి, నువ్వెక్కడుంటావు, నీకు ఎక్కడుంటే బాగుంటుంది, నువ్వేమి ఎక్కడ ఉండాలనుకుంటున్నావు, నువ్వు ఎన్ని రోజులు ఉండాలనుకుంటా అన్ని రోజులు ఇక్కడే ఉంటాం కాదు. ఎవరైనా చెప్పాల్సింది ఏంటంటే మా అమ్మా నాన్న దగ్గర మేము ఉంటున్నాం అని చెప్పుకోండి తప్ప మా దగ్గర మా అమ్మా నాన్న ఉంటున్నారు మేనే భరించాల్సి వస్తుందని చెప్పుకుంటే అంతకంటే వెధవలు ప్రపంచంలో ఉండరు. అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు మా చెల్లెలు వాళ్ళ అత్తగారు మామగారి ఆ మామగారికి బాక్సుల్లో అన్నం కలిపి పనివాడికి పంపిస్తే పైకి స్పూన్లు వేసి పెడితే పాపం ఆయన ఒక ముద్ద తింటున్నారు. రేపన్న రోజు మన జీవితంలో మనం కూడా ఇలా పడిపోతే మన పిల్లలు మనని మనుషుల్ని పెట్టి చేయించే స్టేజ్ కూడా లేకపోతే మనం ఏమవ్వాలని భయమేస్తుంది నాకు అప్పుడప్పుడు. ఉన్నారా ఇలాంటి వాళ్ళు ఎక్కడన్నా? మా అక్కలు కానీ మేం కానీ అత్తగారులని, మా అత్తగారి తల్లి 100 ఏళ్ళు ఆవిడ. మా అత్తగారు చెప్పేది, మా అమ్మకి బాత్రూమ్ దాకా వెళ్ళదు, హాల్లోనే స్నానం చేయించండి, హాల్లో స్నానం చేస్తుంది, నోర్లు మూసుకుని కోడళ్ళు ఇద్దరు హాల్లో స్నానం చేయించండి మా అమ్మకని చెప్పేవాళ్ళు. మా అత్తగారి తల్లికి మేము హాల్లోనే స్నానం చేయించేవాళ్ళం ఆవిడికి. అది రోజుల్లో అయితే తూములు అనేవి ఒకటి ఉండేవి కదా నీళ్లు బయటికి వెళ్ళిపోవడానికి. మరి అంత పెద్ద పెద్ద బంగ్లాలైనా కూడా మావి ఆవిడ హాల్లో స్నానం చేయించేవాళ్ళం, ఆవిడ చెప్పినట్టు వినేవాళ్ళం. 100 ఏళ్ళ ఆవిడ, 103 సంవత్సరాలు బతికింది ఆవిడ. మా అత్తగారిని చూసాం, మా అత్తగారి తల్లిని చూసాం. ఆరుగురు పెద్ద అత్తగారులు మాకు. వాళ్ళు కూడా వచ్చి మా ఇంట్లో ఉండి ఆ పెద్ద ఆవిడని చూసుకుంటూ ఉండేవాళ్ళు. కమలమ్మ అత్తయ్య గారని నిన్న కాక మొన్న ఆవిడ చనిపోవటం జరిగింది. పెద్దత్తగారు వాళ్ళు వాళ్ళ కోడళ్ళ కంటే చెల్లెలు కోడళ్ళు గొప్పవాళ్ళు, చెల్లెళ్ళు కోడళ్ళని బాగా చూసుకోవాలని గుమ్మాల్లోకి వచ్చి చూసిన వాళ్ళు ఉన్నారు అత్తగారులు. ఇలాంటి పెద్దవాళ్ళందరినీ అండి బాధ పెట్టేది మనం, ఇలాంటి వాళ్ళన ఇంత దుర్మార్గమా అండి? పొద్దున అదే అంటున్నా మా సిస్టర్తో, నువ్వు ఇట్లా చేస్తున్నావు ఇంత ఇదిగా, రేపు జనరేషన్ తర్వాత మనం ఏమన్నా పడిపోతే రేపొద్దున మన పొజిషన్ ఏంటి? ఇలా మనిషిని చూసేవాళ్ళు కూడా ఉండకపోతే మనం ఏమవుతాం? ఎంత బాధాకరమైన విషయం ఇది. ఆయన ఎంత అదృష్టవంతుడు చెప్పండి. అందరూ అంటుంటారు నీకేం అవసరం, అత్తగారులు మామగారులను చుట్టలేదు, పినమామగారులను చుట్టాలి ఎందుకు, పిన్నత్తగారులను చుట్టాలి ఎందుకని కల్పించుకుంటుంటారు ఆడపిల్లలు పుట్టింటి వాళ్ళు. మా నాన్నగారు చెప్తారు, ఫస్ట్ నుంచి మా నాన్నగారు మా అమ్మగారు అలాగే పెంచారు, అత్తగారు మామగారు తర్వాతే ఎవరైనా, అత్తగారు మామగారిని చూసిన తర్వాత ఎవరినైనా ఆయన్ని బాగా చూసుకోండి, ఇబ్బంది పెట్టమాకండి అని చెప్తాం. కానీ ఈ రోజు వరకు కూడా నీకేంటి అవసరం, నువ్వెదురు తిరుగు, నువ్వు చూడాల్సిన అవసరం లేదు, నువ్వు వచ్చి, ఇలాంటి పిచ్చ కబుర్లు మా ఇళ్లలో చెప్పం. వీళ్ళందరూ దండం పెట్టి రోడ్లు ఎక్కేసి ఆర్డీఓ దగ్గరికిను కలెక్టర్ల దగ్గరికి వెళ్ళి ఆస్తులు వెనక్కి తెచ్చుకుని ఏం చేసుకుంటారండి? మీ పరువులు పోయిందట.
పిల్లలకి ఆస్తులు ఇచ్చి, తల్లి సంపాదించిన ఆస్తి పిల్లలకి ఇచ్చి, పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తే అదే తల్లిని పిలవరు. అదే తల్లి 2000 రూపాయలు మందులు అడిగితే ఎన్ని రకాల అవమానాలు, ఎన్ని రకాల వాడి దగ్గరికి వెళ్ళి తెచ్చుకోలేకపోయి కానీ నా గుమ్మంలోకి వస్తావని అడుగుతట్టే చిన్నాడు. అందుకే చిన్న కొడుక్కి పెద్ద కొడుక్కి సొంత అక్క చెల్లెళ్ళని ఇచ్చి చేసింది ఆవిడ. ఇవాళ ఫోటో పెడతాను, ఆవిడ ఫోటో చూడండి. మీ అందరికీ బాధ కలగకపోతే అప్పుడు నన్ను అడగండి, ఓకేనా? ఇలా పెద్దవాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టమాకండి. ఇన్నిసార్లు చెప్తున్నానని మీరు ఎవరు అనుకోమాకండి. పెద్దవాళ్ళని ఎంత గొప్పగా చూసుకుంటామో మన రోజులు కూడా అంత గొప్పగా వెళ్తాయి. ఓకేనా? బాయ్ అండి.